నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam ఖానాపురం ఏడవ డివిజన్లో రాధాకృష్ణ మందిరం ప్రతిష్ఠా మహోత్సవం మార్చి ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది నలభై నాలుగు నిమిషాలకు దైవజ్ఞులు శుభముహూర్తం నిర్ణయించినట్లు మందిర పునరుద్ధరణ నిర్మాణ సంకల్పకులు గార్లపాటి నాగేశ్వరరావు, లక్ష్మీ దంపతులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు మహోత్సవాలను విజయవంతం చేయాలి అని కోరారు. స్థలదాత P.B.శ్రీరాములు, శ్రీదేవి దంపతులు, పాలరాతి విగ్రహాల దాత సరిపూడి సతీష్, రమాదేవి దంపతులు దేవతామూర్తుల ప్రతిష్టకు విరాళాల, కానుకల, ధన, కనక వస్తు రూపేణ సహకరించారని వారు తెలిపారు. ఉత్సవాల విజయవంతానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ప్రకటించారు. కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు ములకలపల్లి లక్ష్మీనారాయణ, కొప్పెర లక్ష్మీనారాయణ, కావూరి శ్రీనివాసరావు, ఆతుకూరి పెద్దరాములు, దొబ్బల నరసింహారావు, చెక్కల శ్రీనివాస్, పోతురాజు కిష్టయ్య, పేరబోయిన పుల్లయ్య, మామిడాల పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇది పదహారు ఉంది, ఇది పద్దెనిమిది ఉంది. దీన్ని నేను రాయి వేసాక ఆరు ఇంచులు ఉందండి. ఇది
కింద కూడా పదహారు ఉందా? కింద కింద ఇది పద్దెనిమిది కదా, ఇటు అంగళం అటు అంగళం రాయి రాయి తర్వాత
ఇక్కడ రాధాకృష్ణ మందిరం పది రెండు రెండు వేల ఇరవై రెండున శంకుస్థాపన జరిగింది. అప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఈ టైం పట్టింది. ఈ మందిర నిర్మాణానికి నాతోని అందరూ కూడా ఈ ఖానాపురం గ్రామస్తులు అయితే ఉండి అందరూ కూడా పేరు పేరున అందరికీ నా కృతజ్ఞత. అందరి కృషితోని ఈ దేవాలయం తయారైంది. ఏ ఒక్కడి యొక్క లేదు, అందరి డబ్బు రూపాయి కాడి నుంచి ఐదు లక్షల యాభై వేలు మనకి పడింది. ఈ యొక్క జాగని పూర్వం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం శ్రీ ఉళ్ళకన్నం బ్రహ్మానంద శ్రీరాములు అడ్వకేట్ గారు ఇచ్చినారు.
తర్వాత తదనంతరం కొంతకాలం ప్రకారం కొంచెం అది కొంచెం వాయిదా పడి కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నాకు అనుగ్రహం ఇస్తే నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ గ్రామస్తులను, దాని తర్వాత ఊరి పెద్దల్ని, గ్రామ పెద్దల్ని అందరినీ సంప్రదించి మీ అందరి సహాయ సహకారాలు ఉంటే దీన్ని నేను ముందుకు నడిపిస్తానంటే సరే మీరు చేయండి, మేమందరం కూడా మా వంతు సహాయం చేస్తామని అందరూ పేరు పేరున సహాయం చేశారు. నాకు అందరికి కూడా పే అందరి పేర్లు చదవాలంటే ఇది సాధ్యం కాదు కాబట్టి అందరికీ దీనికి ఇచ్చిన ప్రతి రూపాయి కాడి నుంచి ఐదు లక్షల యాభై వేల రూపాయలు శ్రీ సరిపూడి సతీష్ రమాదేవి గారు ఇచ్చారు. వారికి కృతజ్ఞతలు. శ్రీ పులగండం సీత శ్రీ పులగండం శ్రీరాములు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దీనికి సహకరించిన ప్రతి భక్తుడికి ప్రతి భక్తుడికి ప్రతి కార్యకర్తకి, ప్రతి కార్యవర్గ సభ్యుడికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది వీళ్ళందరూ సహకరించబట్టే ఇది అయింది. ఇది నా మహాభాగ్యం అనుకుంటున్నాను. ఇది నా ఒక్కడి భాగ్యం కాదు, ఇది అందరి మహాభాగ్యం. అలా తయారైపోయింది గుడి. సర్వాంగ సుందరంగా ఖమ్మం జిల్లాలోనే ఇటువంటి గుడి ఎక్కడ లేదురా అనే విధంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మా అందరితో నేను చేయించాడు. దీనికి మీ అందరూ కూడా రేపటి నుంచి యజ్ఞాలు యాగాదులు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే పీటల మీద కూర్చోవచ్చు. దానికి మీరు పీటల మీద కూర్చునే వాళ్ళు మా కమిటీ సభ్యులు ఉన్నారు ఇక్కడ, వారితో సంప్రదించి మీ పేరు నమోదు చేయించి మీరందరూ కూడా చందా ఇచ్చినా సరే చందా ఇవ్వకపోయినా సరే అందరూ కూడా దానికి మీరు కమిటీ సభ్యుల్ని సహకారం మీరు కమిటీ సభ్యుల్ని మీరు కమిటీ సభ్యుల్ని సంప్రదిస్తే వారు మీకు దాని వివరాలు చెప్తారు. ఎవరైనా మీరు కూర్చోవచ్చు, ఇందులో తప్పు లేదు, అందరూ కూర్చోవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే రేపు విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఉంది. ఇటు విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని మన జిల్లా జడ్జి గారైన శ్రీ బిఎస్ జగన్జీవన్ కుమార్ గారు, principal district and sessions judge Khammam వారు చేస్తున్నారు. ఈ యొక్క మా ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమానికి మేము ఇక్కడ రాధాకృష్ణ మందిరం పది రెండు రెండు వేల ఇరవై రెండున శంకుస్థాపన జరిగింది. అప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఈ టైం పట్టింది. ఈ మందిర నిర్మాణానికి నాతోని అందరూ కూడా ఈ ఖానాపురం గ్రామస్తులు అయితే ఉండి అందరూ కూడా పేరు పేరున అందరికీ నా కృతజ్ఞత. అందరి కృషితోని ఈ దేవాలయం తయారైంది. ఏ ఒక్కడి యొక్క లేదు, అందరి డబ్బు రూపాయి కాడి నుంచి ఐదు లక్షల యాభై వేలు మనకి పడింది. ఈ యొక్క జాగని పూర్వం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం శ్రీ పుల్లగన్నం బ్రహ్మానంద శ్రీరాములు అడ్వకేట్ గారు ఇచ్చినారు. తర్వాత తదనంతరం కొంతకాలం ప్రకారం కొంచెం అది కొంచెం వాయిదా పడి కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నాకు అనుగ్రహం ఇస్తే నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ గ్రామస్తులను, దాని తర్వాత ఊరి పెద్దల్ని, గ్రామ పెద్దల్ని అందరినీ సంప్రదించి మీ అందరి సహాయ సహకారాలు ఉంటే దీన్ని నేను ముందుకు నడిపిస్తానంటే సరే మీరు చేయండి, మేమందరం కూడా మా వంతు సహాయం చేస్తామని అందరూ పేరు పేరున సహాయం చేశారు. నాకు అందరికి కూడా పే అందరి పేర్లు చదవాలంటే ఇది సాధ్యం కాదు కాబట్టి అందరికీ దీనికి ఇచ్చిన ప్రతి రూపాయి కాడి నుంచి ఐదు లక్షల యాభై వేల రూపాయలు శ్రీ సరిపూడి సతీష్ రమాదేవి గారు ఇచ్చారు.
వారికి కృతజ్ఞతలు. శ్రీ పులగండం సీత శ్రీ పులగండం శ్రీరాములు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దీనికి సహకరించిన ప్రతి భక్తుడికి ప్రతి భక్తుడికి ప్రతి కార్యకర్తకి, ప్రతి కార్యవర్గ సభ్యుడికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది వీళ్ళందరూ సహకరించబట్టే ఇది అయింది. ఇది నా మహాభాగ్యం అనుకుంటున్నాను. ఇది నా ఒక్కడి భాగ్యం కాదు, ఇది అందరి మహాభాగ్యం. అలా తయారైపోయింది గుడి. సర్వాంగ సుందరంగా ఖమ్మం జిల్లాలోనే ఇటువంటి గుడి ఎక్కడ లేదురా అనే విధంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మా అందరితో నేను చేయించాడు. దీనికి మీ అందరూ కూడా రేపటి నుంచి యజ్ఞాలు యాగాదులు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పీటల మీద కూర్చోవచ్చు. దానికి మీరు పీటల మీద కూర్చునే వాళ్ళు మా కమిటీ సభ్యులు ఉన్నారు ఇక్కడ, వారితో సంప్రదించి మీ పేరు నమోదు చేయించి మీరందరూ కూడా చందా ఇచ్చినా సరే చందా ఇవ్వకపోయినా సరే అందరూ కూడా దానికి మీరు కమిటీ సభ్యుల్ని సహకారం మీరు కమిటీ సభ్యుల్ని మీరు కమిటీ సభ్యుల్ని సంప్రదిస్తే వారు మీకు దాని వివరాలు చెప్తారు. ఎవరైనా మీరు కూర్చోవచ్చు, ఇందులో తప్పు లేదు, అందరూ కూర్చోవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే రేపు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఉంది. ఇటు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని మన జిల్లా జడ్జి గారైన శ్రీ బిఎస్ జగన్జీవన్ కుమార్ గారు, principal district and sessions judge Khammam వారు చేస్తున్నారు. ఈ యొక్క మా ప్రతిష్టా
మంత్రివర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కానివ్వండి, తర్వాత భట్టి విక్రమార్క గారు గారిని కానివ్వండి, అదేవిధంగా మన తుమ్మల నాగేశ్వరరావు గారిని కానివ్వండి, అందరిని కూడా మేము ఇంటింటికి పోయి వాళ్ళని ఇన్వైట్ చేసినాము. మన కృష్ణుడి గుడి ఉన్న పేరుని రాధాకృష్ణ మందిరంగా చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న గుడిని ఈ రోజున మళ్ళా పునరుద్ధరించుకొని భక్తు భక్త మహాశయులతోని ఈ కార్యక్రమాన్ని మేము చేసినాము.
గుడికాడ ఉన్నాను వస్తారా? గుడికాడికి గుడికాడికి వస్తారా? రండి రండి, తొందర రండి. గుడికాడ ఉన్నారు, రండి తొందరగా. మీకు వాయిస్ ఇస్తున్నాను, రండి మీరు కూడా.
అదేవిధంగా ఇరవై రెండు నుంచి హోమాలు ఉన్నాయి కాబట్టి హోమాల్లో కూడా భక్తులు భక్త మహాశయులు పాల్గొనాలి. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖు అన్న మహా అన్నదాన కార్యక్రమం ఉంది. భక్తులందరూ కూడా ఇలా పాల్గొని మా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా మాకు సహకరించిన పెద్దలకి భక్తులందరూ కూడా రాధా.